విజయనగరంలో నాణ్యమైన దంత వైద్య సేవలు అందించేందుకు మరో ఆసుపత్రి సిద్ధమైంది. లోక్ సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ కుమార్తె డాక్టర్ బాలభార్గవి శ్రీ బాలాస్ డెంటల్ క్లినిక్ ద్వారా దంత వైద్య సేవలు అందించేందుకు ముందుకు వచ్చారు. సెయింట్ జోసెఫ్ స్కూల్ ఎదురుగా కలెక్టర్ ఆఫీస్కు వెళ్లే రోడ్డులో ఏర్పాటు చేసిన ఈ ఆసుపత్రిని విశాఖపట్నంకు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త దాడి సాయి త్రినాథ నాయుడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు పెనుమత్స సురేష్ బాబు, ఉపాధ్యాయ శాసన మండలి పూర్వ సభ్యులు ఎమ్మెల్సీ రఘువర్మ, పూర్వ శాసనసభ్యులు డాక్టర్ కెఏ నాయుడు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ బాలభార్గవి మాట్లాడుతూ, దంత సంరక్షణ మొత్తం ఆరోగ్యానికి, సామాజిక భాగస్వామ్యానికి మరియు జీవన నాణ్యతకు చాలా ముఖ్యమని పేర్కొన్నారు. క్రమం తప్పకుండా దంత పరీక్షలు చేసుకోవడం వల్ల పుచ్చు, చిగుళ్ళ వ్యాధులు మరియు దంతాల నష్టం వంటి సమస్యలు ముందుగానే గుర్తించి పరిష్కరించుకోవచ్చన్నారు. చిన్న వయసు నుంచే దంత సంరక్షణ అలవాటు చేసుకోవడం వల్ల భవిష్యత్తులో దంతాల పట్ల భయం తగ్గుతుందని, మంచి నోటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని పేర్కొన్నారు. మంచి దంత ఆరోగ్యం మొత్తం శారీరక ఆరోగ్యానికి చాలా అవసరమని, ఆరోగ్యకరమైన దంతాలు మరియు నవ్వు వల్ల వ్యక్తులు సమాజంలో మరింత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారని పేర్కొన్నారు.